No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
విజయవాడలో కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధులను YCP TDP నేతలు కలిశారు. ఏపీలో ఓట్ల నమోదులో అక్రమాలు జరిగాయని ఎన్నికల సంఘంకు ఫిర్యాదు చేశారు. YCP నుంచి మాజీ మంత్రి పేర్ని నాని, జోగి రమేష్, అబ్బయ్య చౌదరి ఫిర్యాదు చేశారు. TDP నుంచి వర్లరామయ్య, బోండా ఉమ ఫిర్యాదు చేశారు. ఓట్ల నమోదులో అవకతవకలు జరిగాయని ఫిర్యాదు చేశారు వారు. మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
రాష్ట్రంలో ఎన్నికల సన్నద్ధతపై కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించిన ప్రతినిధులు వరుసగా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే అనేక జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు, ఎస్పీలతో వాళ్ళు వరుసగా సమావేశం అవుతున్నారు. గత 2 రోజుల నుంచి కూడా పూర్తిగా ఎన్నికల సన్నద్ధతపై ఫోకస్ పెట్టినటువంటి కేంద్ర ఎన్నికల సంఘం పూర్తిగా ఏపీలో ఉన్నటువంటి పరిస్థితులకు సంబంధించి ఎక్కడ ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గతంలో ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కడ తక్కువ నమోదైంది, దాన్ని ఏ విధంగా పెంచాలనే దానిపైన గత 2 రోజుల నుంచి కూడా వరుసగా అధికారులతో సమీక్షలు నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర పర్యటనకు వచ్చినటువంటి కేంద్ర ఎన్నికల సంఘ ప్రతినిధులను ఇటు YCP అటు TDP రెండు పార్టీలు కూడా పోటాపోటీగా ఫిర్యాదులు ఇచ్చారు. కొద్దిసేపటి క్రితమే విజయవాడలో హోటల్లో సమీక్ష నిర్వహిస్తున్నటువంటి కేంద్ర ఎన్నికల సంఘ ప్రతినిధులకు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి పేర్ని నాని, అలాగే మంత్రి జోగి రమేష్తో పాటు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఈ ముగ్గురు కూడా ఆల్రెడీ కలిశారు. కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా ఏపీలో దొంగ ఓట్లు TDP నమోదు చేయిస్తుందంటూ కూడా ఫిర్యాదు గతంలో కూడా ఫిర్యాదు చేశారు. ఢిల్లీ వెళ్లి YCP ఎంపీలు కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి, ఇక్కడ రాష్ట్ర ఎన్నికల అధికారికి కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. అయితే తెలంగాణలో ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఏపీలో ఓటు హక్కును కొత్తగా నమోదు చేసుకుని 2 చోట్ల ఓటును వినియోగించుకునేందుకు TDP కుట్ర చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి దాదాపు 16 లక్షల ఓట్లు ఈ విధంగా డబులింగ్ ఓట్లు ఉన్నాయి, వీటిని తక్షణమే తొలగించాలి, దీనిపై విచారణ చేయాలంటూ కూడా ఇప్పటికే వైఎస్ఆర్సీపీ అనేక సార్లు ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రానికి వచ్చినటువంటి కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి ప్రతినిధులతో మరొకసారి కలిసి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఇక TDP Janasena పార్టీలు కూడా ఆల్రెడీ ఎన్నికల సంఘ ప్రతినిధులతో సమావేశం అయ్యారు. వాళ్ళతో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే ఏపీలో ఉన్నటువంటి ఓట్లు TDP కి అలాగే Janasena కి సంబంధించినటువంటి ఓట్లను ఫామ్ 6, ఫామ్ 7 ఈ రెండు కూడా ఉపయోగించి పూర్తిగా వాటిని తొలగిస్తున్నారు, అక్రమంగా ఓట్లు తొలగిస్తున్నారు. కావాలని TDP కి సంబంధించినటువంటి ఓట్లు, Janasena ఓట్లు కూడా తొలగిస్తుంది అధికార పార్టీ. అవసరమైతే దీనిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళు కూడా కేంద్ర ఎన్నికల సంఘ ప్రతినిధులకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇలాగ రెండు పార్టీలు కూడా ఓట్ల అవకతవకలకు సంబంధించి ఒకరైతే దొంగ నోట్లు కొత్తగా నమోదు చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేస్తే, Janasena అలాగే TDP అయితే ఉన్న ఓట్లను తొలగిస్తున్నారు, కావాలని TDP కి సంబంధించినటువంటి Janasena కు సంబంధించినటువంటి ఓట్లను తొలగిస్తున్నారంటూ కూడా TDP Janasena నేతలు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. అయితే గత 2 రోజుల నుంచి కూడా ఏపీలో ఎన్నికల సన్నద్ధతకు సంబంధించినటువంటి సమీక్ష ఆల్రెడీ జరుగుతుంది కాబట్టి వీటిని ఏ విధంగా ఎన్నికలను ఎదుర్కోవాలి, సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాల్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఓటింగ్ పర్సంటేజీని గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో తక్కువగా ఉన్న చోట ఏ విధంగా పెంచాలనే అంశానికి సంబంధించి వరుసగా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో ఎన్నికల సంఘం సమీక్ష చేస్తుంది. కాబట్టి వీటికి సంబంధించి ఇందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ అలాగే TDP Janasena నేతలు కూడా కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది.
Okay, thank you Durga.